హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము నాటుకోడిని వల్ల సండే కదండి, నాటుకోడి మా ఇంట్లో పెరిగిన కోడినే కోసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొన్న వెళ్ళాం కదా తణుకు పక్కన అజ్జరం, అక్కడ కొనుక్కొచ్చుకున్నానండి. ఇది ఇత్తడి దాకా చాలా అందంగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది అండి.
వండుకుంటే
మన పూర్వీకులు వాళ్ళు ఇలా ఇత్తడి పాత్రలో ఉన్నారు కాబట్టి వండుకుని తిన్నారు కాబట్టి వాళ్ళు అంత బలంగా ఉండేవాళ్ళు ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ పోసుకున్నాం ఫ్రెండ్స్. కారం తక్కువ వేసుకొని పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకుంటే స్పైసీగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా వేస్తున్నామండి. ఇదిగోండి, చికెన్ తెచ్చుకున్నామని చెప్పాను కదా, శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నామండి. ఇదిగోండి, చూడండి ఫ్రెండ్స్, తగినంత ఉప్పు వేసుకుంటున్నాము. దీంట్లో వాటర్ దిగుతుందండి ఉప్పు వేసుకుంటే. అదే వేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవటమేనండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. మూత కూడా ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మన ఇంట్లో కోడే కాబట్టి అమ్మ టేస్ట్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, అది దగ్గరికి అయింది కదా, పులుపు ఉంటే ఉడకదని ఇప్పుడు వేసుకుంటున్నా టమాటాలు. చూడండి ఫ్రెండ్స్, కారం కూడా వేసేసుకుంటున్నాము. కారం వేసుకుని కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఎక్కువ నీళ్ళు పోసుకొని వండుకోండి, ఎందుకంటే నాటుకోడి కదా, గమ్ముని ఉడుకుద్దని. అసలు విజిల్ వేయించుకోవాలి, నేను ఎందుకు వేయలేదంటే లేత కూడా అని వేయలేదండి. వాటర్ పోసుకున్నాం కదండి, ఉడికే వరకు కనీసం పావు గంట పైన ఉడుకుద్దండి. ఉడికాక మళ్ళీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడిలో కదా పెట్టను కోసుకున్నాం కాబట్టి గుడ్లు వచ్చినాయండి, ఎగ్స్ వేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా వేసా. అసలు చెక్క పౌడర్ అంటారు కదండి, ఆ పౌడర్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్గా చికెన్ నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నేను ఉన్నటువంటి చాలా టేస్టీగా ఉంటుంది, మన ఇంట్లోనే పెంచుకున్నాం కాబట్టి ఆర్గానిక్ అయిన చికెన్ పులుసు.